వైకాపా హయాంలో నాటి ప్రభుత్వ పెద్దల అండదండలు, ఆదేశాలతో చంద్రబాబు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ సహా నాటి ప్రతిపక్షంలోని ముఖ్యులు, వారి కుటుంబాల్లోని మహిళలపై అసభ్య పదజాలం, బూతులతో పేట్రేగిపోయిన సినీ నటుడు వైకాపా నేత పోసాని కృష్ణమురళి పాపం ఎట్టకేలకు పండింది. చిత్ర పరిశ్రమలో వర్గ విభేదాలు సృష్టించేలా అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారన్న ఫిర్యాదుపై అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె పోలీస్ స్టేషన్ పరిధిలో 2 రోజుల కిందట నమోదైన ఓ కేసులో పోలీసులు బుధవారం రాత్రి ఆయన అరెస్ట్ చేశారు. హైదరాబాద్లోని రాయదుర్గం మైహోంలో ఆయన నివాసానికి వెళ్లిన ఓబులవారిపల్లె పోలీసులు ఆయన అదుపులోకి తీసుకున్నారు. ఓబులవారిపల్లె పోలీసులు హైదరాబాద్లోని రాయదుర్గం పోలీసుల సహకారంతో పోసాని ఇంటికి చేరుకోగా పోలీసులను చూసి ఆయన ఉలికిపాటుకు గురయ్యారు. తాము ఏపీ పోలీసులమని, అక్కడ నమోదైన కేసులో అరెస్ట్ చేయడానికి వచ్చామని చెప్పగా పోలీసుల్ని పోసాని అడ్డుకున్నారు. వారితో వాగ్వాదానికి దిగారు. మీరెవరో నాకు తెలీదు, నేను మీతో ఎందుకు రావాలి అంటూ బెదిరింపు ధోరణిలో మాట్లాడారు. ఆయన ఆరోగ్యం సరిగా లేదని, ఆసుపత్రిలో చికిత్స చేయించుకోవాల్సి ఉందని, నోటీసులు పంపితే ఆరోగ్యం కుదుట పోలీసుల ఎదుట హాజరవుతానంటూ పెడసరంగా మాట్లాడారు. పోసానిని అరెస్ట్ చేస్తున్నట్లు పోలీసులు నోటీసులు ఇవ్వగా అది తీసుకోవడానికి ఆయన నిరాకరించారు. చివరికి పోసానిని అరెస్ట్ చేస్తున్నట్లు ఆయన భార్యకు నోటీసులు ఇవ్వగా దానిపై సంతకం చేయవద్దని పోసాని ఆమెతో చెప్పారు. చివరకు ఏదో రకంగా పోలీసులు ఆయన అదుపులోకి తీసుకున్నారు. సినీ పరిశ్రమలో వర్గ విభేదాలు తలెత్తేలా ఉప ముఖ్యమంత్రి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ను పోసాని కృష్ణమురళి అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ జనసేన నేత జోగినేని మణి 2 రోజుల క్రిందట ఇచ్చిన ఫిర్యాదుపై ఓబులవారిపల్లె పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. రాజంపేట కోర్టులో ఆయన హాజరుపరచనున్నారు. వైకాపా హయాంలో బూతులతో విరుచుకుపడ్డ పోసానిని అప్పట్లో ఓ పార్టీ ప్రభుత్వ పెద్దలు ప్రోత్సహించారు. తెదేపా, జనసేన కీలక నేతలపై తిట్లదండానికి బహుమానంగా వైకాపా హయాంలో ఏపీఎఫ్ టీవీడీసీ చైర్మన్ పదవి కట్టబెట్టారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక ఆ వ్యాఖ్యలపై రాష్ట్ర వ్యాప్తంగా పలు పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదయ్యాయి. సిఐడిలోనూ కేసు నమోదైంది. దీంతో వాటికి భయపడిన తాను రాజకీయాల నుంచి విరమించుకుంటున్నానని, ఇకపై ఎలాంటి వ్యాఖ్యలు చేయనని గతేడాది నవంబర్లో పోసాని ప్రకటించారు.
అదే అది దూకుతా అంటారు, అదే కదా మాకు భయము, అందుకే ఇక్కడ ఉన్నాం.
కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
అది మొత్తం టాబ్లెట్ ఇచ్చా.
ఇస్తా, మీరు ముందు.
ఇన్స్పెక్టర్ పట్టలేసుకున్నా.
ఉండే ఉండే లేదు, టెన్షన్ ఏం లేదు మేడం, మేము చూసుకుంటాం మేడం.
పర్వాలేదు, ఏం కాదు, ఏం కాదు.
ఆయన టేక్ కేర్, ఆయన అన్ని విషయాలు మేము జాగ్రత్త చూసుకుంటాం.
అమ్మా
ఆయనకి ట్యాబ్లెట్స్ అయ్యో తెలియదండి, నేనే ఇస్తాను అన్నీ నేనే ఇస్తాను.
మేము ఏం
నేను వస్తా. అర్ధరాత్రి సడన్గా ఏ నోటీస్ ఇవ్వకుండా, మీరెవరో తెలియకుండా
నోటీస్ ఏం లేదు సార్, మేము లోపలికి కేసు ఉంది, లోపలికి కేసురండి, రాయలోకి కేసురండి.
సార్
మేము ఎవరు అనుకున్నారు, రాయలోకి కేసురండి.
అట్లా కదండి, మీరు నోటీసు మాకు ఇస్తే నేను హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకొని మళ్ళీ మీ నోటీస్ దగ్గరికి వస్తా.
ఎట్లా చెప్పండి
అంతే
సార్, మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం సార్, మీరు కోఆపరేట్ చేయండి, లేదంటే మీరు కంప్లైంట్ చేయాల్సి వస్తుంది అంతే. మాకు మా డ్యూటీకి అబ్జెక్షన్ చేస్తున్నారు.
చేయండి సార్, చేయండి, తప్పేంటి సార్, తప్పేంటి అంటే చేతులు ఇక్కడ గొంతు ఆపరేషన్ చేస్తున్నారు.
ఒకటి వినండి సార్, మా కోఆపరేషన్ చేయండి మీరు.
ఎట్లా చేయాలి?
చేయండి
పేషెంట్ కూడా ఆపరేషన్ చేయాలా?
సార్.
పేషెంట్ కూడా
ఫోన్ చేసి పోలీసు వీడియో తీస్తున్నారండి, మేము చూస్తున్నాము వీడియో తీస్తున్నాం.
కూర్చోండి సార్.
మీరు రండి రండి ప్లీజ్
ఇది మా ఇల్లు, మీరు కూర్చోండి ఇక్కడ, కూర్చోండి.
ప్లీజ్, మీరు రండి ప్లీజ్. మా కోఆపరేట్ చేయండి, మా కోఆపరేట్ చేయండి.
మీరు మా ఇంటికి వచ్చి కోఆపరేట్ చేయబడతారండి.
పోలీసు మీ ఇంటికి సార్ కేసు ఉంటే ఎవరింటికైనా ఎక్కడైనా జమ్మూ కాశ్మీర్ టు ఇండియాలో ఎక్కడైనా మేము అరెస్ట్ చేసే అధికారం మాకుంది.
కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. నేను మాట్లాడతాను.
మీరు ప్లీజ్ చెప్పేది రండి. పోలీస్కి బిఎన్ఎస్ఎస్ యాక్ట్ అదే చెప్పండి, వీడియో చేయండి.
అవసరం నాకు లేదు.
మేడం, మీరు సార్ని అరెస్ట్ చేస్తున్నాం మేడం, వీడియో తీసుకో
పెట్టద్దమ్మా ఫోన్, వద్దు, పెట్టదు.
ఏమండి, ట్యాబ్లెట్ ఇస్తాను.
అన్నం
అదే ట్యాబ్లెట్ ఇస్తారు.
ఇన్స్పెక్టర్ కూర్చోండి.
సార్, రండి సార్.
అన్నం మొదలు పెట్టేసుకోవాలి.
ఏమండి, ఇవి ఇంకా వారం మొన్ననే ఇన్ఫెక్షన్ వస్తే బాగాలేదు.
మీ ట్యాబ్లెట్స్ అన్ని ఏం కావాలి ఇవ్వండి మేడం.
ఇక్కడేమో బాగా నొప్పి
మేడం మీ పేరు మేడం?
అబ్బా
వచ్చింది, నొప్పి.
మీ పేరు మేడం?
సార్ మాకొద్దు, అరెస్ట్ చేయండి.
మీకు నోటీస్ ఇస్తున్నాం సార్, అరెస్ట్ చేస్తున్నాం, నోటీస్ ఇస్తున్నాం.
నువ్వు నోటీస్ వద్దు, నేను చేయవు. నోటీస్ మాకొద్దు, నువ్వు తీసుకో, తీసుకోవద్దు.
నోటీస్ తీసుకోండి మేడం, నోటీస్ తీసుకోండి మేడం.
ఆయన
తీసుకోండి మేడం, మీరు అరెస్ట్ చేస్తున్నామని ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము.
సార్, ఆడవాళ్ళ మీద రౌడీం చేయొద్దు.
మేము ఏం రౌడీజం చేయలేదు సార్, అరెస్ట్ చేస్తున్నాము అంటున్నాము.
ఆడవాళ్ళ మీద రౌడీం చేయొద్దండి.